ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడు తెలంగాణ CM Revanth Reddy స్పీడ్ పెంచుతున్నారు. నేటి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. అందులో భాగంగా నేడు రెండు చోట్ల పర్యటించనున్నారు. ఉదయం మహబూబాబాద్ నగర్లో ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి నామినేషన్కు హాజరవుతారు. సాయంత్రం మహబూబాబాద్ బహిరంగ సభలో రేవంత్ పాల్గొంటారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Lok Sabha ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన నేపథ్యంలో పీసీసీ అధ్యక్షుడు తెలంగాణ CM Revanth Reddy స్పీడ్ పెంచుతున్నారు. నేటి నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. అందులో భాగంగా నేడు రెండు చోట్ల పర్యటించనున్నారు. ఉదయం మహబూబ్ నగర్లో ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి నామినేషన్కు హాజరవుతారు. సాయంత్రం మహబూబాబాద్ బహిరంగ సభలో రేవంత్ పాల్గొంటారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి.
నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడంతో ప్రచారాన్ని కూడా ఉధృతం చేశారు టీపీసీసీ అధ్యక్షుడు CM Revanth Reddy. ప్రతి రోజు రెండు సభల్లో పాల్గొనే విధంగా ఆయన రూట్ మ్యాప్ ను కూడా ఖరారు చేశారు. ఈ రోజు మహబూబ్ నగర్ లో కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ వేయబోతున్నారు వంశీచంద్ రెడ్డి. ఆయన తరఫున రోడ్ షోలో ఆయన CM Revanth Reddy పాల్గొని ప్రసంగిస్తారు. ఆ తర్వాత మహబూబాద్ చేరుకుంటారు. మహబూబాద్ లో ఈ సాయంత్రం సభను ఏర్పాటు చేశారు. జనజాతర సభ. ఆ సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ కూడా చేస్తున్నారు. ఆ సభలో రేవంత్ ప్రసంగించబోతున్నారు. ఈ ఈ రెండు సభలకు ఏర్పాట్లు కూడా పూర్తి చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఆయన రెండు పార్లమెంట్ పరిధిలో ప్రచారంలో పాల్గొనేలా ఇప్పటికే రూట్ మ్యాప్ ను కూడా ఖరారైంది. ఇరవై ఒకటవ తేదీన భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో కూడా రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ఇరవైవ తేదీన మెదక్ అభ్యర్థి నీలం మధు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఆ కార్యక్రమంలో ఆయన పాల్గొని అక్కడి నుంచి అక్కడి నుంచి సాయంత్రం కర్ణాటకలో ఎన్నికల ప్రచారానికి సీఎం వెళ్తారు. ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆదిలాబాద్ లో ఇటు జరిగే సభలో రేవంత్ పాల్గొనబోతున్నారు. అదేవిధంగా ఇరవై మూడున నాగర్ కర్నూలులో, ఇరవై నాలుగవ తేదీన జహీరాబాద్, వరంగల్ సభల్లో సీఎం పాల్గొంటారని చెప్పేసి కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వర్గాలు ప్రకటించాయి. ఈ సభలకు సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా గత ఎన్నికల ముందు ప్రజలకు ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చి వాటిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదే అదే వ్యూహాన్ని అమలు చేస్తూ ఈ కేంద్రంలో అధికారం రావడానికి కాంగ్రెస్ పార్టీ పాంచ్ గ్యారంటీలను ఇచ్చింది. వాటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే వాటిని అమలు చేస్తామని చెప్పేసి సీఎం హామీ ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే కాంగ్రెస్ నేతలు ఇవే అంశాలను బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఏఐసిసి నిర్ణయించింది. ఆ మేరకు పకడ్బందీగా ఆ ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు.